చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మిగతా విషయాలు మా బాబాన్న మాట్లాడిండ్రు, అదే మాదిరిగా మా నీలమన్న మాట్లాడిండ్రు, మిగతా పెద్దలు మాట్లాడిండ్రు. వాస్తవంగా ఈ వేదిక ద్వారా పండుగ వాతావరణంలో మాట్లాడుకోవాలా, ఆవేదనతో మాట్లాడుకోవాలా, ఆలోచన పరంగా మాట్లాడుకోవాలా, అసలు మన జాతి ఎక్కడ పోతా ఉంది, ఎందుకు ఈ రాజకీయ చైతన్యం లేదు, రాజకీయ చైతన్యం లేక మన వెనుకబాటుతనాన్ని మనమే బయటికి వేసుకొని ప్రతిసారి వేదికల మీద మన సంఖ్యను చెప్పుకుంటా ఉన్నాం. సంఖ్య మన పుట్టుబడి పెట్టిన తర్వాత కాదు, సంఖ్య చెప్పుకోవాల్సింది అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, పార్లమెంట్ లో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎంతమంది ఎమ్మెల్సీలు అయినాం, ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్లు అయినాం, జడ్పీ చైర్మన్లు అయినాం అనేటువంటి సంఖ్య రేపు రాబోయే రోజులు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సోదరులారా, ఒక పెద్ద ప్రయత్నం చేసి మా అందేబాబాయ్ అన్న షాద్ నగర్ లో మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అన్నట్టు మన దాని నాలుగైదు గ్రూపులు ఉన్నాయి అని బయటి వాళ్ళు చెప్తా ఉంటే గ్రూపులన్నీ ఏమి లేవు, మేమంతా ఒకటే అని ఒకటే వేదిక మీదకి తీసుకొచ్చి ఒకసారి ఆలోచన చేయండి. మేం పడుతున్న తపన నిజంగా కూడా ఒక్క రెండు నిమిషాలు మీ దగ్గర మాట్లాడతా, దయచేసి మనసు పెట్టి వినండి. ఆవేదన చెప్పుకుందామంటే వేదికలు దొరకడం లేదు. ఆవేశంగా తీసుకునే నిర్ణయాల వల్ల రాజకీయ ఎదుగుదల ఆగిపోతా ఉంది, ముందుకు పోలేకపోతా ఉన్నాం. చట్టసభల్లో ఒకరికొకరు తోడే ఉంటే ఎంత దూరం అన్నా పోవచ్చు, కానీ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో యాభై ఆరు లక్షల జనాభా కలిగిన ముదిరాజులల్లో నలభై తొమ్మిది లక్షల ఓట్లున్న ముదిరాజులకు ఒక్కనే ఒక్కరిని మక్తల్ నియోజకవర్గం నుంచి గెలిపించి పంపించడం జరిగింది. అదే ఒక్కటి బదులు పది మంది ముదిరాజులు ఈరోజు అసెంబ్లీలో ఉంటే మన పరిస్థితులు ఈ విధంగా మమ్మల్ని బీసీ డి బై నైన్టీన్ కేజీ యాభై వరకు చేర్చండి, మాకు చెట్లు కట్టించండి, మాకు షాదీ కళ్యాణం కట్టించండి, లేదా ఇతరత్ర మాకు లాభసాటిగా పనులు చేయండి, మా చెరువులు మాకు ఇవ్వండి, మా చేపలు మేము పెంచుకుంటాం, మా కులవృత్తి మేము చేసుకుంటాం అనేటువంటి దయనీయంగా దీనంగా అడుగునే అవసరం రాకపోతుండే అన్నమాట గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.
నేను మక్తల్ నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది సార్లు రాజకీయం ముప్పై సంవత్సరాల కంచి మక్తల్ ప్రాంత ప్రజలు ఎక్కడ కూడా నేను కౌన్సిలర్ ఇవ్వడ్డా, సర్పంచ్ ఇవ్వడ్డా, ఉప సర్పంచ్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, ఫ్లోర్ లీడర్ అయినా, జిల్లా అధ్యక్షుడైనా, ఇప్పుడు ఎమ్మెల్యేనా కడుపులో పెట్టుకొని నన్ను గెలిపించిన మక్తల్ నియోజకవర్గ ప్రజలకు ఈ వేదిక ద్వారా శిరసొంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. కమ్సే కమ్ ఒక్కడైనా మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించిన మక్తల్ నియోజకవర్గ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, అది ఆలోచన చేయాలి, ఆవేశాన్ని పక్కకు పెట్టాలి, ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా మన విలువను పెంచుకోవాలి, మన పిల్లల్ని చదివించుకోవాలి. అందరితో పాటు మనం కూడా సొసైటీలో సరి సమానంగా నిలబడాలనుకుంటే ఇది ఒక ఆలోచనతోనే సాధ్యమవుతుందని చెప్పేసి ప్రతి వేదికని ఎంచుకుంటున్నాం, ప్రతి వేదిక మీద మాట్లాడుతున్నాం, ప్రతి వేదికని బేస్ చేసుకొని మన ప్రాంత ప్రజలందరం కూడా ఐక్యం కావాలి. మనం ఐక్యం కావాలంటే మనమంతా కలిసికట్టుగా పోయి పెద్ద కులం వాళ్ళని కొట్టాలని కాదు, వాళ్ళు ఆర్థికంగా ఎదిగిండ్రు కదా, మనం ఆర్థికంగా లేం కదా, మన ఆర్థికంగా మనం కూడా నిలదొక్కుకోవడానికి ఆర్థిక స్థితిగతులతో పోరాటం చేయాలి. మన పిల్లల్ని చదివించి పోరాటం చేయాలి, వాళ్ళకు మంచి బాటనియ్యాలి. వాస్తవంగా పాట పాడుతూ ఉంటే ఇంతకుముందు మా సోదరుడు అని మా సోదరుడు పాట పాడుతున్నాం. ఏమి చేతిలో కట్టెల గుంపు, నెత్తి మీద పూల చెండు, చేపల చెరువులో చేపలు. వాస్తవంగా ఇదే కుల వృత్తి అయినా కూడా నేను మీ అందరితో కోరుతా ఉన్నా, కుల వృత్తి ఉండాలి, కులం కూడా ఉండాలి. ఇంతకుముందు మా నీళ్ళ మదన చెప్పిండు.